విక్రమాదిత్య గారు, Cancer కి సంబంధించి బాగా పనిచేసే ఒక వెజిటేబుల్ ఏది అని అంటే మీరు బూడిద గుమ్మడికాయ అన్నారు. ఎన్ని రోజులు తీసుకోవాలి బూడిద గుమ్మడికాయ జ్యూస్? ఎన్ని మంత్స్ తీసుకోవాలి?
అంటే వాళ్ళకు ఉన్నటువంటి పరిస్థితిని బట్టి, వాళ్ళు ఉన్నటువంటి స్టేజ్ని బట్టి. ఇప్పుడు ఓవేరియన్ Cancer మినిమం 3 నుంచి 6 నెలల పాటు చాలా జాగ్రత్తగా ఉండాలి. అంటే మనకు తగ్గిపోయినట్టు ఒక 3 నెలల్లో తగ్గిపోతుంది, పూర్తిగా క్యూర్ అయిపోయినా ఒక 6 నెలలు మనం బూడిద గుమ్మడికాయని కంటిన్యూ చేయొచ్చు. అంటే ఈ ఆల్కలైన్ అనే వ్యవస్థ అంటే ఏదో తగ్గిపోయింది, ఏదో రోగం వచ్చింది అని మళ్ళీ మనం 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 ఇష్టం వచ్చినట్టు మన జీవన విధానాన్ని మార్చేసుకుంటే మళ్ళీ వచ్చేస్తుంది. అది మన లోపలే ఉన్నాయి, ప్రతి రోగము మన లోపల ఉన్నాయి, బయట నుంచి ఏది రావట్లే. ఒక కోవిడ్ లాంటి వైరస్లు తప్ప అన్ని రోగాలు, Diabetes బీరకాయ తీసుకుంటే తగ్గింది, మీరు మీ ఆహారపు అలవాట్లు మార్చేసుకుంటే మళ్ళీ వచ్చేస్తుంది. మనం జాగ్రత్తగా ఉండాలి. అంటే బ్రతకటం కోసం తిందాం, తినడం కోసం కాదు అని అనుకుంటే ఏ రోగమైనా సరే హ్యాపీగా లోపలే ఉంటుంది తప్ప మనల్ని ఏమీ ఇబ్బంది పెట్టదు. అది మించి అవసరానికి మించి అతిగా ఏది చేసినా అతి సర్వత్రా వర్జ్యత, ప్రమాదమే. అందుకని మినిమం ఒక సంవత్సరం పాటు చాలా జాగ్రత్తగా ఉంటే పూర్తిగా నయం చేసుకునే అవకాశం ఏర్పడుతుంది.
విక్రమాదిత్య గారు, Cancer లో రకాలు చూసుకుంటే బ్లడ్ Cancer, లివర్ Cancer చాలా రకాలు ఉన్నాయి. అయితే ఒక టెస్ట్ ద్వారా Cancer ఉంది అని బయటపడినప్పుడు మీరు చెప్పే ఈ బూడిద గుమ్మడికాయ జ్యూస్ కానివ్వండి, లేకపోతే బీరకాయ బూడిద గుమ్మడికాయ కలిపిన జ్యూస్ కానీ ఇట్లా తీసుకుంటుంటే ట్రీట్మెంట్కి వెళ్ళాలా, ఇవి వాడాలా అనే సందేహం ఉన్న వాళ్ళకి మీరిచ్చే సమాధానం ఏంటి?
అంటే వాళ్ళు ఉన్నటువంటి పరిస్థితి అమ్మ స్టార్టింగ్లో ఉంది. అంటే ఇప్పుడు ట్రీట్మెంట్ అంటే మీకు ఒకటే, కీమో, రేడియేషన్, Cancer.
అవును.
అది ఏ Cancer అయినా సరే ఇవి రెండు పదాలే వాడతారు. ఇక్కడ Cancer ఒకటే, ఆర్గాన్స్ వేరున్నా దానికి చేసే ట్రీట్మెంట్ అయితే కీమో, రేడియేషన్.
అవును. అవును.
Cancer బూడిద గుమ్మడికాయ, Cancer ఒక పదమే, అది ఏ Cancer అయినా సరే బూడిద గుమ్మడికాయ అనేది Cancer సెల్స్ మీద యుద్ధం చేస్తుంది. దీని అంతటికీ వ్యవస్థ వ్యక్తి ఒక్కడే. తన శరీరంలో ఉన్నటువంటి 12 వ్యవస్థల్లో ఏ Cancer వచ్చినా పోరాడాల్సింది, యుద్ధం చేయాల్సింది, కీమోలు చేయించుకోవాల్సి వచ్చినా, బూడిద గుమ్మడికాయ జ్యూస్ తాగాల్సి వచ్చినా వ్యక్తి ఒకడే. కాబట్టి మీకున్నటువంటి స్టేజెస్ మీద డిపెండ్ అయ్యి భయపడకుండా ఉంటే చాలామంది ఇంకా ట్రీట్మెంట్ కీమోలు కూడా చేసే అవకాశం లేదు. నాకు రీసెంట్గా ఒక కేసు వచ్చింది, థ్రోట్ Cancer క్లోజ్ అయిపోయింది, ఆయన ఏజ్ 70+, చేయించుకునే పరిస్థితిలో లేరు. ఆ కీమో ట్యాబ్లెట్లు వేస్తూ ఉంటారు, అవి మాత్రమే వాడుతున్నారు. మనం చెప్పిన తర్వాత థ్రోట్ ఓపెన్ అయింది, Cancer తగ్గింది, ఆయన తింటున్నాడు, జీర్ణ వ్యవస్థ మెరుగుపడింది. అలా ఇలా ఏం లేదు, మనకు ఉన్నటువంటి సందర్భాన్ని భయపడొద్దు. ఫస్ట్ బూడిద గుమ్మడికాయ పనిచేస్తుంది, డాక్టర్ల దగ్గరకు కూడా వెళ్ళండి. ప్రమాద స్థితిలో ఉంటే అది ఇప్పుడు డయాగ్నోస్ చేసింది ఎవరు? డాక్టర్లే. Cancer ఉందన్న విషయం వాళ్ళే చెప్పారు కాబట్టి మనం డాక్టర్ల మీద ఆధారపడాలి. పర్యవేక్షణ. ఇప్పుడు నేనేం డాక్టర్ని కాదు, మనం ప్రకృతి సహజంగా ఇందులో Cancer ప్రాపర్టీస్ ఉన్నాయి కాబట్టి ఇది వాడుకోండి అని చెప్తాము. మరి అందుబాటులో నేను ఉండనుగా, మన హాస్పిటల్స్ ఉండవు, లేవుగా. అందుకని ఏంటంటే మీ దగ్గరలో ఉన్నటువంటి డాక్టర్ పర్యవేక్షణలో ఇది ఆహారంగా తీసుకుంటూ వాళ్ళ పర్యవేక్షణలో వాళ్ళు ట్రీట్మెంట్ చేస్తుంటారు ఆ పేషెంట్కి తగ్గట్టు.
తీసుకోవడంలో తప్పేం లేదు. అలానే మొండిగా దీంతో తగ్గిపోద్ది అని చెప్పేసి అని అంటే చాలామంది చూడండి ప్రార్థనలు పూజలు అవి చేసేస్తుంటారు. పేషెంట్ ఇంట్లో ఉన్న పూజ చేసేస్తే బతికేస్తాడు అంటే పూజలు ఏమైనా ఎవరు ఉండవు, ప్రార్థన, మతం మారిపోతే రోగం తగ్గిపోతుంది. నాకు తెలిసి మా ఊర్లో ఆ కోటిరెడ్డి గారు ఒక ఆయన, Cancer వచ్చింది, ఆవిడ బలహీనంగా ఉంది, బాధలో ఉందని చెప్పేసి ఒక పాస్టర్ వెళ్ళి ప్రార్థన చేస్తే నీ భర్త బతికేస్తాడు, నువ్వు మతం మారిపోన్నాడు. మతం మారిపోయినా ఈయన వెళ్ళిపోయాడు, ఆవిడ మతం మారిపోయి అక్కడే ఉండిపోయింది. ఇలాంటి చేయకూడదు. రోగం వచ్చింది, మనం అత్యవసర పరిస్థితులలో డాక్టర్ దగ్గరికి వెళ్ళాలి, ట్రీట్మెంట్ చేయించుకుంటూ మన ప్రయత్నంగా భగవంతుడి మీద భారం వేసి పూజలు చేయటం అని ప్రార్థన చేయటం. అలాగే బూడిద గుమ్మడికాయ అనేది 100% పనిచేస్తుంది. అలాగే మీకున్న స్టేజ్ తెలియదు, దాని టెస్టులు తెలియవు, దాని అగ్రెసివ్నెస్ తెలియదు. కాబట్టి డాక్టర్ పర్యవేక్షణలో మేము ఈ ఆహారాన్ని తీసుకుంటున్నాం, మీరు దానికి సపోర్ట్గా మెడిసిన్స్ వాళ్ళు ఇస్తారు, దానికి తగ్గట్టుగా వాళ్ళు చెప్తారు, అది వాడుకుంటూ ఉంటే చాలా త్వరితగతిని ఇందులోంచి బయటపడగలం. మనం ఒక్కలే బయటపడటంతో పాటు మన చుట్టూ ఉండే వ్యవస్థ, రాష్ట్రం, దేశం, ప్రపంచానికి కూడా మన మార్గదర్శకులు అవుతాం.